హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Varalakshmi Vratam ముందు రోజు నేను ఇంట్లో చేసుకున్న ఏర్పాట్లన్నీ మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ముందుగా అయితే అమ్మవారి డెకరేషన్ కోసం ఇలాగ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇది ఏది బయట కొన్నది కాదండి, ఇంట్లో వాటితోనే సింపుల్గా నాకు వీలైనట్టుగా చేసి పెట్టుకున్నాను. చాలా బాగా కుదిరింది. తర్వాత ఇక ఇంట్లో కావాల్సినవన్నీ కూడా రెండు రోజుల ముందు నుంచి చేసుకుంటేనే కానీ ఏది అవ్వలేదండి. పూజకి కావాల్సిన సామాన్లు లిస్ట్ రాసుకోవడం, అవన్నీ తెచ్చిపెట్టుకోవడం, ఇంట్లో చేసుకునే చిన్న చిన్న ఏర్పాట్లు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఉన్నానండి. అలాగే దేవుడికి కావాల్సిన అక్షింతలు, పసుపు, కుంకుమలు ఇలాంటివన్నీ ముందుగానే ఏర్పాటు చేసి పెట్టుకున్నాను. అవన్నీ ఎలా చేశాను ఏంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను మొదట చేసిన పని అండి, ఇల్లు గుమ్మాలు కడిగేసిన తర్వాత ఇలాగ బియ్యం అయితే ఏరేసి పెట్టుకున్నానండి. ఇవి ఏంటంటే రేషన్ బియ్యం అనమాట. పిండి కోసం చలిమిడి కలుపుతాం కదా ఆ రోజు, చలిమిడి కోసము, అలాగే పిండి దీపం చేసుకుంటాం కదా వాటి కోసమని బయట తెప్పించే పిండి కంటే కూడా ఇలా ఇంట్లో మనం బియ్యం కడిగి ఆరపోసుకుని పిండి చేసుకోవడం చాలా బెటర్ అనమాట. తర్వాత దాంతో పాటుగా కొన్ని బియ్యం వేసి నేను వీటికైతే అదే పూర్ణాలు చేస్తాం కదండి, మేమైతే బూర్లు అంటాము, వాటి కోసం కూడా పప్పు నానబెట్టి పెట్టుకుంటున్నాను. మినపప్పు బియ్యం కలిపి నానబెట్టేసి పెట్టుకున్నాను. దాంతో పాటుగా ఇప్పుడు నేను పిండికి అని చెప్పాను కదా, ఆ బియ్యాన్ని కూడా నానబోసి పెట్టుకున్నాను. దాంతోపాటు ముఖ్యంగా శనగలు కూడా అండి. ఏంటంటే మనకి వరలక్ష్మి వ్రతం అంటే ఖచ్చితంగా తాంబూలంలో శనగలు ఇస్తాం కాబట్టి మర్చిపోకుండా నానబెట్టుకోవాల్సినవి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ ముందుగానే చూసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా వాటి తర్వాత పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. దేవుడి దగ్గర తీసినవి కొన్ని దీపాలు, అలాగే లోపల పెట్టిన రాగి చెంబులు ఇవన్నీ ఉంటాయి కదా కలసం పెట్టుకోవడానికి, అవి అవన్నీ కూడా శుభ్రం చేసుకుందామని తీసాను. నాకు ఇంట్లో ఈ రోజు నిమ్మకాయలు అయితే లేవండి, అందుకని పీతాంబరి తెప్పించాను అనమాట. లేదంటే నార్మల్గా లిక్విడ్ కానీ అలాంటివి చేసుకుని నేనే తోమేసుకుంటూ ఉంటాను. ఇంట్లో నిమ్మకాయలు లేవు, మళ్ళీ అవి తెప్పించి చేయడం ఎందుకులే అని చెప్పి పీతాంబరి ప్యాకెట్ ఒకటి చిన్నది తెప్పించేసి వాటితోనే తోమేస్తున్నానండి. ఎప్పుడూ ఇది ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ బాగుంది. అసలైతే పని ఎక్కువైపోతుందని ఇవన్నీ కూడా బుధవారం రోజే తోముదాం అనుకున్నానండి, కానీ అస్సలు కుదరలేదు. ఏంటో తెలీదు, చేసిన పని తక్కువే కానీ చాలా హడావిడిగా ఏదో బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంది అనమాట ఇవన్నీ చేసుకుంటూ వచ్చేసరికి. ఇక గురువారం రోజు తోముతున్నానండి. నాలుగైదు రోజులు తెల్లగా ఉంటాయి కదా, ఈ రోజు తోముతాయని చెప్పి పీతాంబరితో తోమాను, కానీ ఇవి కలర్ మారిపోతాయా అలా ఉంటాయా అని నాకు అర్థం కాలేదు. కానీ తోమిన తర్వాత మాత్రం ఒక మూడు నాలుగు రోజులు బాగానే అనిపిస్తున్నాయండి ఇప్పటికి కూడాని. పర్వాలేదు, ఎప్పుడైనా తెచ్చి వీటితో కూడా తోముకోవచ్చు అనిపించింది. ఇంకా నేను వ్రతంలో కలసం దగ్గరికి కావాల్సిన ఇవి దీపాలు ఇవన్నీ కూడా తోము పెట్టేసుకున్నాను. ఇంకేంటంటే దేవుడి దగ్గర దీపారాధన అలాగే అమ్మవారి విగ్రహాలు అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి కూడా తీసి తోముకోవాల్సి ఉన్నాయి. సరే మనం సాయంత్రం మార్నింగ్ ఏమో దీపం పెట్టాను కదా, సాయంత్రం వాటిని అన్నీ తోముదామని చెప్పి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత రేపు పూజకి కావాల్సిన అక్షింతలు కూడా కలుపుతున్నానండి. నేను ఇక్కడ అక్షింతల్లో ఎక్కడ పగులు లేని బియ్యం ఉంటాయి కదా, అంటే ముక్కలమని బియ్యం తీసుకుని దాంట్లో కొంచెం పచ్చకర్పూరము, ఆవు నెయ్యి, పసుపు వేసి కలిపాను. జవ్వాది కూడా వేసుకోవచ్చండి. ఈసారి అయితే నేను జవ్వాది వేయలేదులేండి, పచ్చకర్పూరంతోనే కలిపాను. లక్ష్మీ అమ్మవారికి చేసే పూజ కదా, జవ్వాది కూడా పూజ సామాగ్రి తెచ్చుకోవాల్సి ఉన్నాయి. తెచ్చిన తర్వాత పైనుంచి కాస్త వేద్దాంలే అని ముందుగా కలిపి పెట్టేసుకున్నాను అనమాట ఈరోజు. తర్వాత ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇస్తాం కదండి వాయనంలో, అవి బయట నుంచి తెచ్చిన ప్యాకెట్లు ఏంటంటే కొంచెం పొట్లు పోయినట్టు పాడైపోయినట్టు అనిపిస్తుంది, పసుపు కుంకుమ నిండుగా అనిపించట్లేదు. అవి ఎవరైనా తీసుకున్నాక కూడా వాడరు, పక్కకు పెట్టేస్తారు ఎందుకులే అని చెప్పి నేను కొంచెం పసుపు కుంకుమ ఇంట్లో మంచిగా ఉంటాయి కదా మనం పూజలో వాడేవి, వాటిని తీసుకుని ఇలా చిన్న చిన్న పొట్లాల కింద కట్టేసి వాటికి థ్రెడ్ చుట్టేసి పెట్టుకున్నాను, ఇవి తాంబూలంలో ఇద్దామని. ఇక ఇల్లంతా కడిగేసాను అన్నాను కదండి, ఇల్లంతా కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. బయట కూడా మొత్తం కడిగేసి ముగ్గులు పెట్టుకున్నాను. స్టవ్ గట్టు మొత్తం అంతా ఎక్కడా ఒక్కటి కూడా బ్యాలెన్స్ ఉంచకుండా గురువారం సాయంత్రానికల్లా అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి మొత్తం ప్రతిదీ కూడాని. తర్వాత కొన్ని తాంబూలానికి కావాల్సినవి ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఉదయం చేసుకున్నాం అనుకోండి శుక్రవారం రోజు మనకు అసలు పని అవ్వదనమాట. అందుకని గురువారం సాయంత్రమే నేను తాంబూలానికి కావాల్సినవన్నీ ఒక ప్లేట్లో, పసుపు కుంకాలు అక్షింతలు అన్నీ ఒక ప్లేట్లో ఇలాగ సర్ది పెట్టేసుకున్నాను. వీటి మీద ఏదైనా క్లాత్ కప్పేసి ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తాంబూలానికి అరటిపళ్ళతో పాటు కొన్ని వక్కపొడి ప్యాకెట్స్ తెప్పించానండి. పసుపు కుంకుమ పొట్లాలు కట్టి పెట్టుకున్నాను కదా అవి, అలాగే కొన్ని కాయిన్స్, గోరింటాకు కోన్ తెప్పించానండి. విడిగా గోరింటాకు ఇస్తే సౌభాగ్యానికి మంచిది. ప్రతి సంవత్సరం నేను గోరింటాకు కోన్ పెడతాను, ఇంక ఈసారి కూడా తెప్పించాను. అలాగే పసుపు దారం, దాంతోపాటు దేవుడి దగ్గర కొట్టడానికి కొబ్బరికాయలు, అలాగే ఇక్కడ నేను పసుపు కుంకుమ గంధము ఇవి ముత్తైదులకు పెట్టడానికి అనమాట. అక్షింతలేమో దేవుడి దగ్గర వాడడానికి. ఇక్కడ నేను పూజలో పెట్టిన పసుపు కుంకుమలో కూడా కొంచెం పచ్చకర్పూరం జవాది వేసానండి సాయంత్రం. తర్వాత గంధంలో కూడా వేసాను అనమాట, మంచి సువాసన వస్తుందని. శనగలు కూడా నానబెట్టేసుకున్నాను. ఇక రేపు మార్నింగ్కి అవి మొలకలు స్టార్ట్ అవుతాయి అన్నమాట, అలా ఇస్తే మంచిదంట. ఇక తర్వాత పూజ సామాన్లన్నీ క్లీన్ చేశాను కదా, వాటిని క్లాత్ పెట్టేసి తుడిచేసి పక్కకి ఆరబెట్టేశానండి. తడంతా ఆరిపోయిన తర్వాత నేను ఇలా బుట్టలోకి అయితే సర్ది పెట్టేసుకుంటున్నాను. ఇవి ఈ బుట్ట తీసుకెళ్ళి నేను దేవుడి దగ్గర పెట్టేసుకుంటానండి. అంటే కొంచెం దీపపు కుందులు అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం రోజు తోమకపోయినా పర్వాలేదు, ఒక మూడు నాలుగు రోజులు అయితే వచ్చేస్తాయి. కానీ నేను ఎప్పటికప్పుడు తోమేసి పక్కకు పెట్టేసుకుంటాను. ఆ తోమని అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుంటాను.
మనకేంటంటే ఈ పనులన్నీ చిన్న చిన్నవే చేద్దాంలే అని అనిపిస్తుంది కానీ ఒకేసారి చేసామనుకోండి బాగా అలసిపోతాము, పని కూడా ఎక్కువైపోతుంది. అందులో పూజలు వ్రతాలు ఉన్నప్పుడు చేసే పని కంటే కూడా కంగారు పడుతూ ఉంటాం కదా, ఎక్కువ టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. నాది అదే పరిస్థితి. రెండు రోజుల ముందు నుంచే ఒకటి ఒకటి అనుకోవడము చేసుకోవడం చేస్తేనే కానీ నాకు శుక్రవారం మార్నింగ్కి అన్నీ పూర్తవ్వలేదండి. ఎవరైనా హెల్ప్ ఉంటే పర్వాలేదు కానీ ఒక్కళ్ళే చేసుకోవాలంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. అందుకని ఇంకా కొంచెం ఒక్క అడుగు ముందుగానే ఇలాంటివన్నీ చేసి పెట్టుకుంటాను. అందుకే మీకు వీడియో పోస్ట్ చేయడం కూడా కాస్త లేట్ అయితే అయిపోయింది. సాయంత్రానికల్లా మొత్తం సర్ది పెట్టేసుకున్నానండి. తర్వాత ఇక్కడ మనకి హాల్లో మంచం ఉంటుంది కదా, అది తీయించేసాను. అక్కడ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేద్దామని మొత్తం అంతా కడిగి పెట్టాను కదండి. వర్షం అయితే నైట్కి ఫుల్గా పడిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ అండి. మొత్తం కడిగేసి ముగ్గులు పెట్టుకున్న తర్వాత వర్షం పడింది. ఈసారి ఏంటంటే పెయింట్తో నేను ముగ్గులు పెట్టాను కదా లాస్ట్ టైము, ఆ పెయింట్ ఉంది అదైతే పోదు కానీ మామూలుగా గుమ్మం దగ్గర పసుపు రాసి ఇలాగా కుంకుమది పెట్టాను అనమాట. గుమ్మాని గడపకి గడపకి రెండు వైపులా కూడా అదైతే పోయిందండి. ఇంక మళ్ళీ తెల్లవారు నేను తుడిచి వేయాలి. సరేలే ఉన్నంత వరకు ఉంటుంది, లేదంటే తెల్లవారు వేసుకుందామని ఇంకో నైట్ అయితే వదిలేసాను. ఇంకా ఇక ఈ పనులన్నీ చేసి ఇంట్లో నైట్ భోజనం కూడా చేసేసిన తర్వాత నేనైతే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేద్దామని కూర్చున్నానండి. ఇదేంటంటే నాది ప్లెయిన్ శారీ, ఇది ఒక్కసారి కూడా కట్టలేదు, నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. కానీ తర్వాత ఇక్కడ చున్నీ ఒకటి బ్యాక్గ్రౌండ్ అలాగా కిటికీకి వేసేసి దానికి అటు ఇటు కూడా ఈ కర్టెన్ అయితే వేసి పిన్నులతో అడ్జస్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ కూడా నేను సేమ్ డెకరేషన్ చేశాను అనమాట. తర్వాత డోరీ థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటితో సైడ్కి కొంచెం కట్టేశానండి. ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను చూడండి. తర్వాత దానికి బటర్ఫ్లై హ్యాంగింగ్స్ పెట్టాను. ఇవి కూడా నేను పేపర్తో చేసినవండి. ఇవి చేసి కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇవి పెట్టిన తర్వాత లుక్ మొత్తం బాగుందనమాట. ఇలా బయట నుంచి ఒకటి కూడా కొనకుండా సింపుల్గా చేసేస్తాను బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే. ఇంకా రేపు అమ్మవారిని ఎలా పెడతాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను.
ఈసారి
వరలక్ష్మి వ్రతానికి నేను చేసుకున్న ఇంట్లో ఏర్పాట్లు అయితే ఇవ్వండి. మీకు చూపించింది సగమే కానీ ఇంకా చేసిన పనులు అయితే చాలా ఉన్నాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.